మీద ఆధారపడిందంటే అందులో భాగస్వాములుగా ఉన్న ఎన్డీఏ మిత్రపక్షాలు వీళ్ళందరూ కూడా దాని మీద ఆధారపడినట్టు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మాట వింటారు, మీరు ఆయన మాట వింటారు, ఆయన నా మాట వింటాడు అన్నట్టుగా ఉంది ఇక్కడ పరిస్థితి. కాబట్టి మోహన్ భగవత్ సుస్పష్టంగా భారతదేశం అన్నది ఇప్పుడు మా మీద, మా నిర్ణయము మా దీని మీద ఆధారపడిందని ఒక ప్రకటన చేస్తున్నారు. సరే, ఇన్ని చెప్తున్నారు కదా సార్, మీకు 75 ఏళ్ళు వచ్చాయి కదా ఇది వరకు మీరంటే, అదేం లేదు, 75 ఏళ్ళకి దిగిపోవాలని రూల్ ఏం లేదు, ఎప్పుడు దిగిపోమంటే అప్పుడు దిగిపోతాను, నన్ను ఎవరు అడగలేదు. ఆయనే ఆర్ఎస్ఎస్, ఇప్పుడు ఆయనకి ఎవరు చెప్తారో ఆయనే నిర్ణయం తీసుకుంటే తప్ప. కాబట్టి ఇంకోటి కూడా చెప్పాడు ఆయన, ఉన్నత కులంలో బ్రాహ్మణ్ కూడా అన్నట్టు బ్రాహ్మణుడే ఆర్ఎస్ఎస్కి అధినేత అయి ఉండాలని ఏం లేదు, అలాగే కింది కులాల వాళ్ళు ఉదాహరణకు దళితులు లాంటి వాళ్ళు కాకూడదని కూడా ఏం లేదు, కానీ ఏది అవసరమో వాళ్ళే నిర్ణయిస్తారు అనే పద్ధతిలో ఆయన దాన్ని ముగించారు. కాబట్టి ఇది ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం, రాజ్యం, రాజకీయం అన్నీ ఆయన అంత స్పష్టంగా చెప్తున్నారు.
సరే, ఏంటి రాహుల్ టార్గెట్?
టార్గెట్ రాహుల్. ఇప్పుడు జనరల్ ఆ నవరానే గురించి రాహుల్ గాంధీ ఆయన రాసినటువంటి 4 స్టార్స్ ఆఫ్ డెస్టినీ అనే పుస్తకం ఆయన మొన్న దాని మీద చూపించబోయాడు.
అవును.
అందులో ఉన్న భాగాలు ఎక్స్ట్రాక్ట్స్ చెప్పబోతే ప్రచురణ కాని పుస్తకం, పబ్లిష్ కాని పుస్తకం గురించి వీరు మాట్లాడకూడదని ఆయన మీద విరుచుకుపడ్డారు. దాంతో సభ 6 రోజుల పాటు వరుసగా ప్రతిష్టంభనలో పడిపోయింది, వాకౌట్లు వీటన్నిటితో. ఆ తర్వాత ప్రధాని సీటు కుర్చీ దగ్గర నిరసన తెలిపారని 8 మంది మహిళా సభ్యులను పూర్తిగా అన్ని పార్టీల వాళ్ళను సస్పెండ్ చేశారు. వాళ్ళు నిన్న లేఖ రాశారు. వాళ్ళ లేఖ దానికి వచ్చే ముందు రాహుల్ గాంధీ విషయం, రాహుల్ గాంధీ ఆ తర్వాత రెండో రోజు ఆ బుక్ చూపించాడు, ఇట్లా నవరానే బుక్ చూపించాడు, జనరల్ నవరానే రాసింది పార్లమెంటు ప్రాంగణంలో. బుక్ అచ్చు కావడానికి రక్షణ శాఖ అనుమతి ఇవ్వలేదు కాబట్టి అది అచ్చు కాలేదు కదా, మరి బుక్ ఎక్కడి నుంచి వచ్చింది? సో ఈ బుక్తో బుక్ చేసినట్టుగా చేయొచ్చు అన్నట్టుగా ఇక్కడ చర్చ నడుస్తుంది. ఆ బుక్ ఏమో పెంగ్విన్ వాళ్ళది, పెంగ్విన్ వాళ్ళు వేశారా అంటే మేము వద్దన్నా కానీ వాళ్ళు వేశారా, వాళ్ళు వేయకుండా కానీ రాహుల్ దాన్ని డిస్ప్లే చేశాడా? కాబట్టి దీని మీద ఒక దర్యాప్తుకు విచారణకు ఉత్తర్వు ఇచ్చారు. ఇప్పుడు పెంగ్విన్ జాగ్రత్త కోసం వాళ్ళు ప్రకటన చేశారు, మేము పబ్లిష్ చేయలేదు, ఆ పుస్తకం అచ్చు చేయడానికి మాకు మాత్రమే అధికారం ఉంది కాబట్టి ఇంకెవరు వేసే అవకాశం లేదంటే ఆ బుక్తో మాకు సంబంధం లేదన్నట్టుగా వాళ్ళు ఒక ప్రకటన చేశారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు ఇది రక్షణ శాఖ 35 మంది బుక్కులు వేస్తే లేదు, ఈయన ఒక్కటి బుక్ ఎందుకు ఆపుతున్నారు అనేది ఒక ప్రశ్న అయితే, ఆయనకు తెలియకుండా పెంగ్విన్ వాళ్ళు వేయకుండా రాహుల్ గాంధీకి ఆ బుక్ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దాన్ని ఎలా చూపించారు? ఇది రాహుల్ టార్గెట్గా ఇది అంటే ఇది రక్షణ శాఖ కూడా కాబట్టి దేశ రక్షణకు సంబంధించిన అంశాలు ఈ పద్ధతిలో దీన్ని తీర్చిపోయే అవకాశం ఉందనేది ఒకటి. ఇక రెండవది ముఖ్యమైనది ఏంటంటే ఈ మహిళా ఎంపీలు స్పీకర్కు ఒక నిరసన లేఖ రాశారు. మీరు ఒక ఊహాగానానికి వచ్చి మేమేదో ప్రధానమంత్రి మీద దాడి చేయడానికి మేమేదో పథకం పన్నాము అని మీరు అందుకని ప్రధానమంత్రిని రావద్దన్నానని మీరు చెప్పారు. ఇది మమ్మల్ని అవమానించడమే. మేమేమో ప్రధాని మీద దాడి చేయాలనుకోలేదు, మేము మామూలుగా నిరసన తెలిపాము. మీరు మహిళా ఎంపీలను ఈ విధంగా ఒక ఉద్దేశం ఆపాదించి అవమానించారు అని ఒక నిరసన లేఖ రాశారు. ఆయన ఏదో జవాబు చెప్పాడు. ఇవన్నీ అయిన తర్వాత ఈరోజు అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చారు. 100 మంది సంతకం చేయాలి, చేశారు. కాంగ్రెస్కే ఉన్నారు కదా. సో స్పీకర్ ఎంతసేపటికి ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వకుండా బీజేపీకి అధికార పక్షానికే ఆయన అవకాశాలు ఇస్తున్నారు. లోక్సభలో ప్రజాస్వామ్యం కాలరాయబడుతుంది అని తీవ్ర స్థాయిలో వాళ్ళు వీటితో ఒక నోటీస్ ఇచ్చారు. ఇప్పుడు ఆ నోటీస్ మీద 14 రోజుల లోపల చర్చ జరగవచ్చు. అది కూడా నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి లోక్సభ యుద్ధం అన్నది ఒక కొలికి, ఒక ఘట్టానికి చేరినట్టుగా కనిపిస్తుంది. అక్కడ ఏమేమి అంశాలు వస్తాయి, బహుశా రాబోయే శాసనసభ ఎన్నికలకి ఈ రంగం సిద్ధం చేసేగా కూడా ఉండొచ్చు.
Right sir, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned 9 news.